ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ, ನಾನು ನಿಮ್ಮ ಪ್ರೀತಿಯ ಮುಖೇಶ್.
Guppedantha Manasu serial hero ముఖేష్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఒకటి ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. ముఖేష్ గౌడ ఇంతకుముందు చాలా సీరియల్లో నటించినప్పటికీ గుప్పెడంత మనసు సీరియల్లో రిషి క్యారెక్టర్తో మంచి క్రేజ్ను సంపాదించుకున్నాడు. ఈ సీరియల్తో వచ్చిన క్రేజ్తో వెండితెరపై అవకాశాలను అందిపుచ్చుకుంటున్నాడు. రీసెంట్గా గీతాశంకరం అనే మూవీలో హీరోగా నటిస్తున్నాడు ముఖేష్. అయితే గత మూడు నెలల నుండి గుప్పెడంత మనసు సీరియల్లో ముఖేష్ కనిపించట్లేదు. దానికి కారణం ముఖేష్ జిమ్లో వర్కౌట్స్ చేస్తున్నప్పుడు ప్రమాదానికి గురి కావడమే. అయితే సీరియల్లో రిషి ఎప్పుడు కనబడతాడా అంటూ ఎదురు చూసిన ప్రేక్షకులకి ఆ ఆశ లేకుండా రిషి క్యారెక్టర్ను ముగించేశారు డైరెక్టర్. అయితే సోషల్ మీడియాలో రిషికి సంబంధించిన హెల్త్ అప్డేట్ ఒకటి వచ్చింది. ఈ అప్డేట్ ముఖేష్ గారి ఫ్యాన్ పేజ్ నుండి వచ్చింది. ప్రస్తుతం ముఖేష్ గారి ఆరోగ్యం కొంచెం కుదుటపడింది. ఇంకో ఆరు నెలలు బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. తను పూర్తిగా కోలుకున్న తర్వాత తిరిగి షూటింగ్స్లో పాల్గొంటారంటూ ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ స్వయంగా ముఖేష్ గౌడ అనే ఫ్యాన్ పేజ్లో షేర్ చేశారు. ఈ పోస్ట్ చూసిన Rishi fans and followers Rishi ఆరోగ్యం తొందరగా మెరుగుపడాలంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.